హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను VenkattheVihari. ఫస్ట్ అన్నకైతే ఒక హాయ్ ఇవ్వండి, ఎందుకంటే హాయ్ చెప్తున్నాడు మన వీడియోకి. So welcome to our video. So ఈ వీడియో అయితే అంత స్పెషల్ ఏం కాదు, బట్ రాజమండ్రి పీపుల్కి ఖచ్చితంగా తెలియాల్సిన వీడియో. ఎందుకంటే రాజమండ్రి షాప్స్ క్లోజ్ చేసి ఉంటాయని అందరికీ తెలిసిన విషయం. బట్ ఇక్కడే ఇంకొక కొత్త కోణం ఏంటంటే స్ట్రీట్ షాపింగ్ ఏదైతే సండే మార్కెట్స్ ఉంటాయో అది కొంచెం ఫేమస్ అవుతుంది అన్నమాట. సో మీరు చూడొచ్చు, చాలా ఐటమ్స్ ఇక్కడైతే డిస్ప్లే చేశారన్నమాట. సో ఫస్ట్ సండే మార్కెట్ అంటే గుర్తొచ్చేది హైదరాబాద్. సో హైదరాబాద్లో ఎర్రగడ్డ మార్కెట్ ఉంటుంది కదా, చాలా ఫేమస్ అదైతే. సో నేను కూడా చాలాసార్లు వెళ్ళాను హైదరాబాద్లో ఉన్నప్పుడు, చాలా బిగ్గెస్ట్ మార్కెట్ అన్నమాట. సో అలాగే ఈ సండే మార్కెట్ కూడా తయారవుతుందని అనుకోవచ్చు. సో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మీరు చూడొచ్చు కదా, లేడీస్ డ్రెస్సెస్ కానీ ఇలాంటి మోర్ ఐటమ్స్ ఉన్నాయి. సో ఈ వీడియో అయితే ఎందుకు చూడాలన్నది మీకు ఫస్ట్ క్లియర్గా చెప్తా. ఎందుకు చూడాలంటే సో మీకు క్లియర్గా అర్థమైతే, నేను అంత డెప్త్ కూడా వెళ్ళలేమన్నమాట. ప్రతి ఐటమ్ చూపెట్టి, ప్రైసెస్ చూపెట్టి, ఇది ఎంత పడుతుంది, ఇది ఎంత పడుతుంది, లేకపోతే ఎలాగంత ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎందుకంటే ఈ వీడియో ఒక్క వీడియో చూసారంటే మీరు సండే మార్కెట్కి వచ్చినప్పుడు, ఈ రాజమండ్రి ఏదైతే సండే మార్కెట్కి వచ్చినప్పుడు మీరు క్లియర్గా తెలిసిపోద్ది అన్నమాట మీకు ఏం ఉంటాయి ఇక్కడ మార్కెట్లో, ఏం దొరుకుతాయి, మనం ఏం పర్చేస్ చేయొచ్చు అని మొత్తం క్లియర్గా తెలుస్తుంది. సో అప్పుడు మీరు దాన్ని బట్టి ప్లాన్ చేసుకోవచ్చు. But so cheap and best అని నేనైతే చెప్తాను, ఎందుకంటే చాలా బెస్ట్ క్వాలిటీ ఉన్నాయి దీంట్లో, మనం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటాయి అన్నమాట. మీరు చూడొచ్చు ఈ ఫ్లవర్ వాజెస్ కానీ ఇవి డెకరేషన్ పర్పస్కి. బట్ షాప్స్లో మీరు చూసుంటే చాలా కాస్ట్ చెప్తారు కదా. సో అలాగే మీరు చూసే టాయ్స్ కానీ ఇలాంటివన్నీ చాలా రేట్స్ తక్కువ ఉంటాయి స్ట్రీట్లో. బట్ మీరు షాప్స్లో చూస్తే చాలా ఎక్కువ రేట్ ఉంటాయి ఇవి కదా. సో అందుకనే కిడ్స్కి కానీ, సో డిఫరెంట్ డిఫరెంట్ కర్టెన్స్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ షాపింగ్ క్లోత్స్ కానీ, సో మీరు చూడొచ్చు ఇక్కడ జీన్స్ కానీ నైటీస్ అలాంటి లేడీస్కి సంబంధించిన అవన్నీ సేల్ చేస్తున్నారు. సో నేను వెళ్ళినప్పుడైతే క్రౌడ్ బాగానే ఉన్నారు. బట్ ఏంటంటే నేను ఈవినింగ్ వెళ్ళా, మేబీ మార్నింగ్ కూడా ఇంకా ఎక్కువ ఉండొచ్చు. నేను ఈవినింగ్ వెళ్తాం వల్ల కొంచెం క్రౌడ్ తక్కువ ఉన్నారు. బట్ మీకు ఇక్కడైతే అన్నీ దొరుకుతాయి. సో చూడొచ్చు బెల్ట్స్ దగ్గర నుంచి స్లిప్పర్స్. సో తక్కువ కాస్ట్లో షాపింగ్ చేయాలంటే ఇలాంటి ప్లేసెస్ ఖచ్చితంగా విజిట్ చేయాలి కదా. మన స్ట్రీట్ షాపింగ్ అంటేనే ఇది కదా. సో అలా సండే మార్కెట్ కూడా ఇప్పుడిప్పుడే ప్రజెంట్ పాపులర్ అవుతుంది. ఎందుకంటే చాలా ఐటమ్స్ పెడుతున్నారు అన్నమాట. ఇంతకుముందు ఇంత మార్కెట్ అయితే ఉండకపోయే రాజమండ్రిలో. సో అందుకని క్లియర్గా చెప్తున్నా, మీ వీడియో ఒక్క వీడియో కంప్లీట్గా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎవరైతే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి లేదా రాజమండ్రి ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా షాపింగ్కి, సో రాజమండ్రి షాప్స్ క్లోజ్ ఉన్నా మీరైతే ఎలాంటి చిన్న చిన్న షాపింగ్స్ అయితే చేయొచ్చు. సో ఇది ఈ లొకేషన్ వచ్చి మీకు క్లియర్గా అర్థమై ఉంటుంది. సో గోదావరి పీపుల్కి అయితే ఈజీగా కనెక్ట్ అయ్యింది, ఎందుకంటే ఇది రాజమండ్రి మెయిన్ రోడ్. సో ఈ మెయిన్ రోడ్లోని షాపింగ్, సండే షాపింగ్ అనేది ఉంటుంది అన్నమాట.
సో ఇప్పుడిప్పుడే బెల్ట్స్ కానీ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ పెడుతున్నారు. అండ్ ఎలక్ట్రానిక్స్ కూడా మీరు చూడొచ్చు. ఎలక్ట్రానిక్స్ ఏదైతే సౌండ్ బార్స్ లాగా, సబ్ ఊఫర్స్ లాగా ఇలాంటివి చాలా ఉన్నాయి. సో నాకు తెలిసి ఎలక్ట్రానిక్స్ కూడా గట్టిగానే పెడతారు. సో అప్కమింగ్, ఎందుకంటే ఇది ఒక పెద్ద స్ట్రీట్, సండే షాపింగ్ స్ట్రీట్ కింద తయారవుతుంది. నేనైతే హైదరాబాద్లో చూసా, అది చాలా బిగ్గెస్ట్ మార్కెట్ అసలు ఎర్రగడ్డ. ఎందుకంటే దాన్ని చోర్ బజార్ కూడా అంటారు చాలామంది. ఎందుకంటే కొన్ని ఐటమ్స్ ఏవైతే ఉండే మొబైల్స్ కానీ ఇలాంటివి చోర్ చేసి అక్కడ అమ్ముతారని నేను విన్నా అని కొంతమంది చూశాను కూడా నేను. సో అలాగే ఇక్కడైతే మాత్రం ఇవంతా చోర్ బజార్ ఏం కాదు కానీ, బట్ ఇక్కడ ఎలక్ట్రానిక్స్ కానీ అన్నీ దొరుకుతున్నాయి. మీరు చూడొచ్చు, slippers, main slippers, ladies items కానీ అలాంటివన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. సో లాక్స్ కానీ, మీ ఇంట్లో ఏవైతే డైలీ యూస్ థింగ్స్ కానీ, ప్లాస్టిక్ థింగ్స్, స్పెట్స్, మెయిన్ బట్టలు అయితే ఎక్కువ ఉన్నాయి. బట్టల స్టాల్స్ అయితే ఎక్కువ చూసాను నేనైతే. సో చాలా తక్కువ ప్రైసెస్ దొరుకుతున్నాయి. షర్ట్ 50 రూపీస్కి కూడా దొరుకుతుంది. సో స్టార్టింగ్ 50 రూపీస్ నుంచి ఉన్నాయన్నమాట. సో మోస్ట్లీ అండర్ 300, 350 అంత మాత్రమే ఉంటాయి మోస్ట్లీ. మీరు కర్టెన్స్ చూడొచ్చు. కర్టెన్స్ అయితే different different types of display ఉన్నాయి. మన షాప్స్కి వెళ్ళినప్పుడు కూడా డిస్ప్లే చేస్తారు కదా, బట్ ఇక్కడైతే కొంచెం చీప్ అండ్ బెస్ట్ వస్తాయి అన్నమాట. సో అందుకనే సో కొన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే కొన్ని షాప్స్ కూడా ఓపెన్ చేసి ఉంటాయి సండే. సో అన్ని షాప్స్ క్లోజ్ అని కాదు, అట్లీస్ట్ ఒక 8 to 10% అయితే షాప్స్ అన్ని ఓపెన్ అయ్యి ఉంటాయి అన్నమాట. సో రాజమండ్రి మీరు ప్లాన్ చేసుకుంటే ఈ సండే ఏదైతే మార్కెట్ ఉందో మీకు అందుకని ఇన్ డెప్త్ వెళ్ళకుండా ఓవర్ వ్యూ అంటే పైన ఏదో ఏమి దొరుకుతాయా అన్నట్టు నీట్గా చూపెట్టా. మీరు చూడొచ్చు ఇక్కడ బట్టల దగ్గర ఎంతమంది జనం ఉన్నారు. 100 రూపీస్, 50 రూపీస్, 150 రూపీస్ అలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ స్పెట్స్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ కానీ, ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ చాలానే ఉన్నాయి నిజంగా. సో మీరు చూడొచ్చు కొన్ని షాప్స్ ఓపెన్ చేసి ఉన్నాయని కదా. సో అలాంటి చిన్న కొన్ని షాప్స్ అయితే ఓపెన్ చేసి ఉన్నాయన్నమాట. సో మీరు చూడొచ్చు బట్టలు కానీ ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి. సో చాలా లేడీస్ కూడా పర్చేస్ చేస్తున్నారు కదా. సో మీకు చాలామందికి అయితే కొంతమందికి తెలియదు అన్నమాట, సండే మార్కెట్ ఉంటుందని కూడా తెలియదు కొంతమందికి. సో ఈ వీడియో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది మీకు ఈ సండే మార్కెట్లో ఏం దొరుకుతాయి అసలు, మీరు ఏం పర్చేస్ చేయొచ్చు అని. ఈ ఒక్క వీడియో చూసుకుని మీకు అర్థం చేసుకోవచ్చు మీరు అసలు ఈ సండే మార్కెట్ రావచ్చా లేదా అని మీరే క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో లేడీస్ ఐటమ్ అయితే లేడీస్ డ్రెస్సెస్ కానీ లేడీస్ ఐటమ్స్ అయితే చాలానే ఉన్నాయి. మీరు చూడొచ్చు కదా, కుప్పల కింద పోసి అమ్ముతున్నారు వీళ్ళందరూ. సో అన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట. జీన్స్ కానీ తక్కువ కాస్ట్లో ఎవరైనా షాపింగ్ చేయాలనుకుంటే వన్ స్టాప్ డెస్టినేషన్ అని చెప్తాను నేనైతే. అలాగ మొత్తం స్ట్రీట్ అంతా అలా నడుచుకుని వెళ్తే చాలు, మీకు నచ్చిన ఐటమ్ తీసుకోవచ్చు. ఇక్కడ చూసారా ఎంత క్రౌడ్ ఉన్నారు స్లిప్పర్స్ దగ్గర. సో చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు అన్నమాట వీళ్ళు స్లిప్పర్స్ కానీ ఇవి. సో అందుకనే బ్యాగ్స్ కానీ సో డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ మాత్రం. చూసారా 50 రూపీస్ అని చెప్పాం కదా. సో అలాంటి స్టాల్స్ చాలానే ఉన్నాయన్నమాట. సో షాప్స్ కూడా కొన్ని ఓపెన్ చేసి ఉన్నాయి. సో ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి కొన్ని, మధ్యలో మీరు తింటా వెళ్ళొచ్చు అన్నమాట. సో ఫ్లవర్స్ కానీ ఇలా చిన్న చిన్న ఐటమ్స్ కానీ చాలా చాలా ఉన్నాయన్నమాట.
సో బ్యాగ్స్ అన్నా కదా, బ్యాగ్స్ కానీ ఫ్లవర్స్, నిమ్మకాయలు, లేకపోతే ఇలాంటి గాజు బొమ్మలు, షోకేస్ ఐటమ్స్ ఉంటాయి కదా. సో ఇలాంటి ఐటమ్స్ చాలానే ఉన్నాయి. సో ఇక్కడ చూసారు కదా, ఫెనాయిల్స్, డైలీ యూస్ థింగ్స్, అన్నీ డైలీ యూస్ థింగ్స్ ఇలాగ. సో స్లిప్పర్ షాప్స్, కొన్ని షాప్స్ అయితే ఓపెన్ చేసి ఉన్నాయి. సో ఇంతకు ముందు అయితే కంప్లీట్ క్లోజ్ చేసేవారు అన్నమాట సండే అనగానే, బట్ కొన్ని షాప్స్ అయితే ఇప్పుడు ఓపెన్ ఉన్నాయి. సో ఎవరైనా షాపింగ్ చేయాలనుకుంటే సండే కూడా రావచ్చు, కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే దొరుకుతాయి ఖచ్చితంగా. అండ్ ఈ స్ట్రీట్ షాపింగ్ కూడా కవర్ చేసినట్టు ఉంటుంది, సండే మార్కెట్ ఏదైతే ఉందో ఆ షాపింగ్ అది కూడా చేసినట్టు ఉంటుంది మీకు. సో చూడొచ్చు కదా మీరు, టాయ్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ చాలా టాయ్స్ ఉన్నాయి. నేను ఎందుకని కంప్లీట్ ప్రతి ఐటెమ్ ఇన్డెప్త్ అయితే వెళ్ళలేదు. క్లియర్గా ఏం చేశానంటే మీకు ఏముంటాయి అసలు ఏంటి అని క్లియర్గా అర్థం కావడం కోసమే ఈ వీడియో తీసామాట. మీకు ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది అసలు ఏం దొరుకుతాయి, ఇక్కడ ఏం పర్చేస్ చేయొచ్చు, ఏముంటాయి అసలు ఈ బజార్లో, ఈ సండే మార్కెట్లో అని క్లియర్గా ఐడియా వస్తుంది అన్నమాట మీకు. సో చూడొచ్చు, ఫుడ్ ఐటమ్స్ అన్నాను కదా, కొన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇవి ఈ బెల్ట్స్ ఇవి అయితే ఎప్పుడు ఉండే స్టాలే, సో డైలీ ఉండే స్టాలే. బట్ అడిషనల్ ఇంకా కొన్ని షాప్స్ అయితే పెట్టారన్నమాట. సో చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడైతే. సో ఇక్కడ రెస్టారెంట్స్ కూడా ఉంటాయి మీకు, ఫేమస్ రెస్టారెంట్స్ ఇప్పుడప్పుడే ఇంకా చాలా రెస్టారెంట్స్ వస్తున్నాయి. అండ్ పాత రెస్టారెంట్స్ అజంతా కూడా ఇక్కడే ఉంటుంది, మీకు ఆల్రెడీ తెలుసు. చూడొచ్చు, ఇవన్నీ డిస్ప్లే చేసినవి, ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ, ఈ లేడీస్ నైటీస్ కానీ, లేకపోతే బట్టలు లేడీస్ ఐటమ్స్ కానీ, సో కర్టెన్స్ కానీ, మెయిన్ కర్టెన్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ బట్టలకు సంబంధించి ఎక్కువ స్టాల్స్ ఉన్నాయి అన్నమాట. సో మీరు చూడొచ్చు మొత్తం ఇవే ఉన్నాయి. సో నేను వెళ్ళే టైంకి అయితే కొంచెం క్రౌడ్ తక్కువ ఉన్నారు, ఎందుకంటే బాగా ఈవినింగ్ వెళ్ళాం, మార్నింగ్ అయితే కొంచెం ఎక్కువ ఉండొచ్చు నాకు తెలిసి. 10 మోస్ట్లీ 9:30 10కి స్టార్ట్ అవుతుంది ఇదైతే. ఈ లొకేషన్ వచ్చి క్లియర్గా రాజమండ్రి మెయిన్ రోడ్, ఎవరికైనా తెలియకపోతే కొత్తగా అయితే ఇది రాజమండ్రి మెయిన్ రోడ్ ఉంది కదా, కోటగుమ్మం నుంచి స్ట్రైట్ రోడ్, లేకపోతే అటు సైడ్ నుంచి అయితే కోట్పల్లి బస్ స్టాండ్ దగ్గర నుంచి స్ట్రైట్ రోడ్. మీరు చూడొచ్చు ఎంత క్రౌడ్ ఉన్నారో. సో అలా అలా ఇంక్రీజ్ అయ్యారన్నమాట ఈవినింగ్ కూడా. సో మార్నింగ్ అయితే ఇంకా ఎక్కువ ఉండొచ్చు. సో ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. VenkattheVihari.